గంభీరావుపేట మండలానికి సంబంధించి లింగన్నపేట ఓ బ్రిడ్జ్ సమస్య దాదాపు అయినా ఒక వారం రోజుల నుండి పత్రికలో వచ్చినా కానీ కూడా ఎలాంటి స్పందన లేదు. మరి అక్కడ ఏఈ అంటే ఏఈ గారికి కూడా తెలిసినా మరి ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు?
అది నేను ఏఈ గారిని ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి ఏఈ గారిని పిలిపించి అదేంటో కనుక్కొని మీకు తెలియపరచడం జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఒక అంటే బ్రిడ్జ్ శాంక్షన్ జరిగింది.
నేను దాన్ని గురించి ఆయనని పిలిపించి ఇది అసలు ఏంటి ప్రాబ్లం ఏంటని కనుక్కొని మీకు తెలియజేయడం జరుగుతుంది.
Thank you sir.
Definitely నా తరపు నుంచి తెలియడం జరుగుతుంది.
Okay sir, వాటికి సంబంధించిన అంటే పూర్తిగా సమాచారం అనేది ఎవరి దగ్గర ఉంటుంది?
జేఈ దగ్గర ఉంటుంది. సైట్లో వర్క్ జరుగుతున్నప్పుడు జేఈ ఇనిషియల్ ఆఫీసరు, దాని తర్వాత పైన ఆఫీసరు డిఈ, వాళ్ళిద్దరు ప్రాబ్లం వస్తే నా దృష్టికి కంపల్సరీ తీసుకొస్తారు. తీసుకొచ్చినప్పుడు వాళ్ళనే మీకు చెప్పడం, మీ దృష్టికి మీ ప్రాబ్లం ఏమున్నా మీకు చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఒకళ్ళు చెప్పని పక్షంలో నా దగ్గరికి అప్రోచ్ అవ్వచ్చు.
Thank you sir. అలాగే మరి ఈ ఎన్ని పత్రికలు ప్రత్యేకంగా స్టేట్మెంట్లు వస్తే వాటిని చూసి వదిలేస్తున్నారు. ఆ స్టేట్మెంట్లు మీ దానికి అంటే మీ దగ్గరికి రాలేకపోతున్నాయి. ఎందుకు ఆ నిర్లక్ష్యం?
అటువంటివి ఉండవు. ఇప్పుడే ఈరోజే నేను 2-3 వచ్చినప్పుడు సంతకాలు పెట్టి వాళ్ళ రిపోర్ట్ కాల్ఫర్ చేశాను. ఇప్పుడు ఈరోజే నేను సంతకాలు పెట్టినాను, కరెక్ట్గా తెలియదు, ఒకటో నాలుగో ఉంటాయి. ఏది వచ్చినా కూడా మాకు డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు ఫార్వర్డ్ చేయబడతాయి. ఏది వచ్చినా పేపర్లో న్యూస్ వస్తే డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఆఫీస్ నుంచి మాకు ఫార్వర్డ్ చేయబడతాయి. మేము దాన్ని ఆ కన్సర్న్ ఏ ఎవరో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. వాళ్ళు మనకి రిపోర్ట్ ఇస్తారు. వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడమే కాదు, వాళ్ళకి పంపడం జరిగినప్పుడు వాళ్ళు పిలిపించుకొని కూడా అదేమన్నా ఇష్యూ ఏంటనేది కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది నా తరపు నుంచి.
Thank you sir.